thati bellamki ప్రస్తుతం చాలా క్రేజ్ ఉంది. ఎక్కువ శాతం కొనుగోలు చేసి ఆరోగ్యం సంపాదించుకుంటున్నారు విశాఖ నగరవాసులు. ప్రస్తుతం విశాఖలో thati bellam ట్రెండింగ్గా మారింది. ఏ రోడ్డు పక్కన చూసినా thati bellam దర్శనమిస్తుంది. ఈ thati bellam కొనుగోలు చేసేందుకు నగరవాసులు కూడా అలానే ఎగబడుతున్నారు. దీన్ని చాలామంది పంచదార, చెరుకు బెల్లంకు ప్రత్యామ్నాయంగా ఉపయోగించి ఆరోగ్యానికి మంచిదని చెబుతున్నారు. దీనివల్ల చాలా అద్భుతమైన ప్రయోజనాలు కూడా ఉన్నాయని పూర్వీకులు చెబుతున్నారు.
ఇది thati bellam అంటే తాటి చెట్టు నుంచి తయారవుతుందండి, తాటి కళ్ళు నుంచి. తాటికల్లు ఉదయం పొద్దున్నే లేచి వెళ్తారు, వెళ్ళి తాటికల్లు తీస్తారు. దాన్ని మళ్ళీ మరగబెడతారు నాలుగైదు గంటలు. నాలుగైదు గంటలు మరగబెట్టాక అది మరిగిన తర్వాత కొబ్బరి నూనె వేస్తారు లోపల. అది ఉండకొచ్చాక నాలుగైదు గంటలు మళ్ళీ కలిపితే గడ్డ కింద కడుతుంది, అప్పుడు bellam తయారవుద్ది. తయారయ్యాక మళ్ళీ బుట్టలు, తాటాకు బుట్టలు ఉంటాయి, తాటాకు బుట్టల్లో వేస్తారు. అవి వేసిన తర్వాత ఒక గంట తర్వాత ఆరుద్ది. అది ఆరాక మళ్ళీ పేపర్లో చుట్టి ఎవరికి కావాలి మార్కెట్కి కావాలితే మార్కెట్కి వేస్తారు, మనం ప్రైవేట్గా కొనుక్కుని ప్రైవేట్గా వేస్తారు. ఇది తినడం వల్ల చాలా మంచిది. మోకాళ్ళ పోట్లు, కీళ్ళ నొప్పులు, వాత నొప్పులకి వాటికి పనిచేస్తుంది. చంటి పిల్లలకైతే కడుపులో పైత్యం, కఫము అలాంటి వాటికి బాగా పనిచేస్తుంది. ఇది ఇది చాలా మంచిది తినడానికి. చాలామంది కొంతమందికి తెలియదు, కొంతమందికి తెలుస్తుంది.
అంటే ఎంత అమ్ముతున్నారండి? ఇప్పుడు ధరలు ఎలా ఉన్నాయి?
ఇది ధరలు అంటే అక్కడ వేసేది వేరు, ఇక్కడ మేము అమ్మేది వేరు. అక్కడ రెండు వందలు వేస్తారు మాకు, ఇక్కడ రెండు వందల ముప్పై, రెండు వందల ఇరవై అలాగే అమ్ముతూ ఉంటాం. Vizag Vizag మొత్తం తిరుగుతాం, ఇక్కడ ఎక్కడైనా ఉండదు, మొత్తం Vizag సిటీ మొత్తం తిరుగుతాం. ప్రతి రోడ్డుకి బీచ్ రోడ్లో ఉంటాం, అలాగా స్టీల్ ప్లాంట్లో ఉంటాం, హైవే రోడ్లో ఉంటాం, జూ దగ్గర ఉంటాయి. ప్రతి Vizag మొత్తం అన్ని ఏరియాలు తిరుగుతూ ఉంటాం.